ఆదోని కోట భారతదేశంలోని అతిపెద్ద కోటలలో ఒకటి. కోట గోడలు యాభై కిలోమీటర్ల పొడవునా ఉన్నాయి. పదహైదవ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి ఆదోని సైనిక స్థావరం. విజయనగర సామ్రాజ్యం పతనమైన తరువాత దీనిని బీజాపూర్ సుల్తాన్ స్వాధీనం చేసుకున్నారు. ఆదోని బీజాపూర్ సుల్తానులచే నియమించబడిన ప్రభువులచే సాపేక్షంగా స్వతంత్ర ప్రాంతంగా కొనసాగింది. కోట అనేక ప్రవేశ ద్వారాలను కలిగి ఉంది మరియు ఇది ఏడు భారీ గ్రానైట్ కొండలపైన చుట్ట చుట్టుముట్టబడి ఉంది. ఈ కోట నిజానికి అనేక శతాబ్దాలుగా నిర్మించిన పన్నెండు ఉపకోటల సమాహారం. ప్రధాన కోట ప్రాంతం చాలా వరకు శిథిలావస్థలో ఉంది మరియు పెద్ద సంఖ్యలో పర్యాటకులను ఆకర్షించడానికి కోటను పునరుద్ధరించడానికి పురావస్తు శాఖ నుండి ప్రయత్నాలు అవసరం. వేణుగోపాల దేవాలయం విజయనగర కాలంలో వాటి సంతకం శిల్పకళతో గొప్ప స్థాయిలో నిర్మించబడిన అత్యద్భుతమైన దేవాలయం. కోట ఆవరణలో ఉన్న రణమండల ఆంజనేయ స్వామి దేవాలయం ఆదోనిలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది హనుమాన్ జయంతి మరియు ఇతర ప్రధాన పండుగల సందర్భంగా సమీపంలోని ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో పర్యాటకులను ఆకర్షిస్తుంది. కోటలోని అన్ని ముఖ్యమైన ప్రదేశాలను అన్వేషించడానికి దాదాపు నాలుగు గంటల సమయం పడుతుంది. ఈ కోటలో బళ్ళారి మరియు హంపి కోటలను కలిపే రహస్య సొరంగాలు ఉన్నాయని నమ్ముతారు. కర్నూలులోని ఆదోనిలో ఉన్న రణమండల ఆంజనేయ స్వామి ఆలయం కొండపైకి చేరుకోవడానికి ఆరు వందల మెట్లు ఉన్నాయి. గుడి ద్వారాలు లేనందున ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది. సంతాన ఆంజనేయ స్వామి ఆలయం కొండ శిఖరం మధ్యలో ఉంది. శ్రీరాముని నిద్రను భంగపరిచేందుకు ప్రయత్నించే రాక్షసులను యుద్ధంలో ఆంజనేయ స్వామి సంహరించిన ప్రదేశం ఇదేనని ప్రతీతి. అందుకే ఈ ప్రాంతానికి రాణా మండలం అనే పేరు వచ్చింది. ఇక్కడ రాణా అంటే యుద్ధం మరియు మండలం అంటే ప్రాంతం. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశాడని ప్రతీతి. శ్రీ వ్యాసరాజు తన ప్రయాణ మార్గంలో సమయంలో ఈ ప్రదేశాన్ని సందర్శించారు. కానీ ఈ విగ్రహాన్ని ఆయన ప్రతిష్ఠించలేదు. ఆంజనేయ స్వామి ఒకసారి ఒక భక్తునికి కలలో కనిపించి ఒక రోజులో ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. భక్తుడు ఇతర సహ సహాయంతో ఆలయాన్ని నిర్మించడానికి ప్రయత్నించాడు. కానీ గడువులోపు పూర్తి చేయలేకపోయాడు మరియు సామాగ్రిని అలాగే ఉంచాడు. అందుకే ఈ ఆలయానికి పైకప్పు లేదు మరియు బహిరంగ ప్రదేశంలో ఉంది. రణమండల ఆంజనేయ స్వామి ఆదోని టౌన్ శివార్లలో ఉన్న హిల్ టాప్ టెంపుల్. ఈ ఆలయానికి వెళ్లే రహదారి ఇరుకైనది మరియు కారు కంటే ద్విచక్ర వాహనాలు మరియు ఆటో ద్వారా చేరుకోవడం చాలా సులభం. పీఠాధిపతి శ్రీ ఆంజనేయ స్వామి. సగం కొండకు మోటార్ చేయగల రహదారి ఉంది. అయితే మిగిలిన సగం కాలినడకన మెట్ల ద్వారా మాత్రమే చేరుకోవచ్చు. ఆంజనేయ స్వామి తన భక్తుని కలలో వచ్చి ఈ ఆలయాన్ని ఒక్కరోజులో నిర్మించమని కోరినట్లు చెబుతారు. పీఠాధిపతి స్వయం భూమూర్తి రూపంలో ఉంటాడు. రాముడు ఇక్కడికి వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నాడని, ఆ సమయంలో హనుమంతుడు అక్కడ ఉన్న రాక్షసులతో యుద్ధం చేస్తూ రాముడు నిద్రను కాపాడారని చెబుతారు. రణం అంటే యుద్ధం మరియు మండలం అంటే ప్రదేశాన్ని సూచిస్తుంది. కాబట్టి దీనికి రణమండల అని పేరు. గర్భాలయం చక్కగా నిర్మించబడింది, కానీ పైకప్పు లేదు.
వ్యాస మహర్షి తన రోజులలో ఇక్కడ సందర్శించారని చెబుతారు. ఈ ఆలయం అటవీ ప్రాంతం మధ్య మారుమూల కొండలో ఉన్నందున ఇది పగటిపూట మాత్రమే తెరవబడుతుంది. కోట ఆవరణలో ఉన్న రణమండల ఆంజనేయ స్వామి దేవాలయం ఆదోనిలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది హనుమాన్ జయంతి మరియు ఇతర ప్రధాన పండుగల సందర్భంగా సమీపంలోని ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో పర్యాటకులను ఆకర్షిస్తుంది. కోటలోని అన్ని ముఖ్యమైన ప్రదేశాలను అన్వేషించడానికి దాదాపు నాలుగు గంటల సమయం పడుతుంది. ఈ కోటలో బళ్ళారి మరియు హంపి కోటలను కలిపే రహస్య సొరంగాలు ఉన్నాయని నమ్ముతారు. కర్నూలులోని ఆదోనిలో ఉన్న రణమండల ఆంజనేయ స్వామి ఆలయం కొండపైకి చేరుకోవడానికి ఆరు వందల మెట్లు ఉన్నాయి. గుడి ద్వారాలు లేనందున ఎల్లప్పుడూ తెరిచి ఉంటుంది. సంతాన ఆంజనేయ స్వామి ఆలయం కొండ శిఖరం మధ్యలో ఉంది. శ్రీరాముని నిద్రను భంగపరిచేందుకు ప్రయత్నించే రాక్షసులను యుద్ధంలో ఆంజనేయ స్వామి సంహరించిన ప్రదేశం ఇదేనని ప్రతీతి. అందుకే ఈ ప్రాంతానికి రాణా మండలం అనే పేరు వచ్చింది. ఇక్కడ రాణా అంటే యుద్ధం మరియు మండలం అంటే ప్రాంతం. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశాడని ప్రతీతి. శ్రీ వ్యాసరాజు తన ప్రయాణ మార్గంలో సమయంలో ఈ ప్రదేశాన్ని సందర్శించారు. కానీ ఈ విగ్రహాన్ని ఆయన ప్రతిష్ఠించలేదు. ఆంజనేయ స్వామి ఒకసారి ఒక భక్తునికి కలలో కనిపించి ఒక రోజులో ఆలయాన్ని నిర్మించమని ఆదేశించాడు. భక్తుడు ఇతర సహ సహాయంతో ఆలయాన్ని నిర్మించడానికి ప్రయత్నించాడు. కానీ గడువులోపు పూర్తి చేయలేకపోయాడు మరియు సామాగ్రిని అలాగే ఉంచాడు. అందుకే ఈ ఆలయానికి పైకప్పు లేదు మరియు బహిరంగ ప్రదేశంలో ఉంది. రణమండల ఆంజనేయ స్వామి ఆదోని టౌన్ శివార్లలో ఉన్న హిల్ టాప్ టెంపుల్. ఈ ఆలయానికి వెళ్ళే రహదారి ఇరుకైనది మరియు కారు కంటే ద్విచక్ర వాహనాలు మరియు ఆటో ద్వారా చేరుకోవడం చాలా సులభం. పీఠాధిపతి శ్రీ ఆంజనేయ స్వామి. సగం కొండకు మోటారు చేయగల రహదారి ఉంది. అయితే మిగిలిన సగం కాలినడకన మెట్ల ద్వారా మాత్రమే చేరుకోవచ్చు. ఆంజనేయ స్వామి తన భక్తుని కలలో వచ్చి ఈ ఆలయాన్ని ఒక్కరోజులో నిర్మించమని కోరినట్లు చెబుతారు. పీఠాధిపతి స్వయంభూమూర్తి రూపంలో ఉంటాడు.